ఫ్రీలాన్సర్లకు మస్తు డిమాండ్ ఉందంట, స్కిల్ ఉన్నోళ్లకు ఆన్లైన్లో ఆఫర్లు. ఆహా, IT teaching సహా అన్ని రంగాలకు విస్తరణ. వర్క్ ప్రెషర్ లేదంటున్న యూత్, ఎక్కువ మంది అటువైపే మొగ్గు. జాబ్ సెక్యూరిటీ కంటే ఫ్రీడమ్ ఎక్కువ ఉందని చెప్పేసి ప్రియారిటీ. ఈ వార్త ఎందుకు రాశారు తెలుసా? ఇప్పుడు వెలుగు అనేటువంటి పత్రిక, కాంగ్రెస్ పత్రిక ఈ వార్త ఎందుకు రాసింది తెలుసా? ఫ్రీలాన్సర్లకు మస్తు డిమాండ్ ఉన్నది, స్కిల్స్ ఉన్నోళ్లకు ఆన్లైన్లో ఉన్నాయి, IT teaching సహా అన్ని రంగాలకు విస్తరించారు, వర్క్ ప్రెషర్ లేదంటున్న యూత్ ఎక్కువ మంది అటువైపు పోతున్నారు. అంటే ప్రభుత్వ ఉద్యోగాలు ఎట్లాగా మా ప్రభుత్వం ఇయ్యదు, మేమేదో జాబ్ క్యాలెండర్లని అవని ఇవని చెప్పేసి నిరుద్యోగులను మోసం చేసినాం, కాబట్టి అది మీరు మర్చిపోయి ఈ పని చేసుకోర్రి అని చెప్పి ఈ వెలుగు పేపర్ రాస్తుందన్నమాట. దీని వెనకాల సరే పెద్ద కోణం ఉంటుంది. వీళ్ళు ఉట్టే ఏం రాయరు. ఈ ఫార్ములా రేసి ఎందుకు రాసిరు ఇప్పుడు అంటే దాని మీద మొన్నటి దానికి చర్చ జరిగింది కాబట్టి దాన్ని మర్పించడం కోసం కట్టుకథ అల్లిర్రు. ఇప్పుడు ఇదెందుకు రాస్తున్నారు అంటే ఇప్పుడు తొలి క్యాబినెట్లో మెగా డిఎస్సి అంటివి, ఇప్పుడు ఏదో టెట్టులు అవి ఇవి అని చెప్పేసి రకరకాల ఇవి పెడుతుంటివి. రేపు గ్రూప్ 1 పడే అవకాశం లేదు, గ్రూప్ 4 రిలీజ్ రాసినటువంటి పరీక్షలకు ఫలితాలు రిలీజ్ చేసేటువంటి పరిస్థితి లేదు. ఇట్లా ఏ పరీక్షలు గ్రూప్ 2 నిర్వహించేటువంటి అవకాశం లేదు. ఇప్పటికే 4 సార్లు వాయిదా పడ్డది, ఈ సర్కార్ వచ్చినా కూడా వాయిదా పడ్డది. కాబట్టి ఈ నిరుద్యోగులు ఎక్కడ వ్యతిరేకతను ఉంటారో, ఏ విధంగా వ్యతిరేకత మళ్ళీ పెరుగుతుందో అని చెప్పేసి దాన్ని డైవర్ట్ చేయడం కోసము ఈ సన్నాసి రాసినటువంటి వార్త ఇది. అసలు ఎవరు చెప్పారు, ఏడ చెప్పారు, ఎక్కడ లేదు కదా వార్త, ఎందుకు ఇది వచ్చింది మరి? ఇప్పుడు ఏదైనా సంస్థ సర్వే చేసిందా, లేకపోతే దేనికోసమైనా వచ్చిందా నిన్నటి రోజున? ఏమి లేకుండా ఎందుకు ఈ వార్త రాసిర్రు? ఎందుకు అంటే నిరుద్యోగులు మీరు ఈ ప్రభుత్వ ఉద్యోగం కోసం ఏం చేస్తారు, ఏం ట్రై చేస్తారు చెప్పురి. మీరు పోయి చక్కగా ఇట్లా ఫ్రీలాన్సింగ్ చేసుకోండి, ఆన్లైన్లో చేసుకోండి, లేకపోతే టిక్ టాక్లు పెట్టుకొని రీల్స్ చేసుకోండి, ఇట్లాంటివి చేసుకొని పైసలు సంపాదించుకోరి అని చెప్తున్నాడు అనమాట వీడు. రేవంత్ రెడ్డి సర్కార్ ఇట్లా ఏమి ఇయ్యదు, మీ ఉట్టి మాటలు చెప్తాము, గొప్పలు మాత్రం చెప్తాము, మీ తిప్పలు మేము పట్టించుకోమని చెప్పేసి ఇట్లా దీంతో చెప్తున్నారు అనమాట. మైనర్లతో గంజాయి నెట్వర్క్, బస్తీలు స్లమ్ ఏరియాలో పిల్లలే టార్గెట్, వారికి అలవాటు చేసి వారితోనే రిటైల్ దందా, సిటీ స్కూల్స్, బస్సు, కాలేజీల వద్ద గంజాయి ప్యాకెట్ల అమ్మకం. నెల రోజుల్లో 15 మందిని పట్టుకున్న టీ న్యాబ్ ఆఫీసర్లు. అంతకుముందు పట్టుకోలే, వీళ్ళు వచ్చినాకనే పట్టుకురు అని చెప్పేసి ఒక వార్త అనమాట.